అఖిల భారత పోలీస్ పవర్ లిఫ్టింగ్ క్లస్టర్ పోటీలను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ 5 రోజుల పాటు రెండు ప్రాంతాల్లో ఈ పోటీలు నిర్వహిస్తామన్నారు. పోలీసుల క్రీడా స్ఫూర్తిని నింపేందుకు గత ఏడాది పోటీలు ప్రారంభించామని చెప్పారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైన తర్వాత మొదటిసారిగా పోటీలు జరగడం శుభ పరిణామమని అన్నారు. పవర్ లిఫ్టింగ్తో పాటు యోగా పోటీలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. యోగాలో రాష్ట్రం గిన్నీస్ బుక్ సాధించిన సంగతి తెలిసిందేనని అన్నారు. రాజధానిలో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. క్రీడలకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. అన్ని రాష్ట్రాల నుంచి 1011 మంది క్రీడాకారులు పోటీల్లో పాల్గొనున్నారని మంత్రి అనిత పేర్కొన్నారు.
ఎందుకంటే స్పోర్ట్స్ ని ఫస్ట్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వీటిని ప్రోత్సహించడం అన్నది కూడా మనందరికీ కూడా జరగటం కూడా మీ అందరికీ తెలుసు. పోలీసులకి సంబంధించి ఈ రోజు పవర్ లిఫ్టింగ్, అదేవిధంగా వెయిట్ లిఫ్టింగ్ తో పాటు యోగా అన్నది కూడా ఈ రోజు కాంపిటీషన్స్ ఏర్పాటు చేయాలి అని చెప్పడం కూడా ఒక దూరదృష్టికి అంటే ఒక తార్కాణం. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రెజరైజ్డ్ జాబ్ లో ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా మానసిక ప్రశాంతత, అదేవిధంగా మానసిక దారుఢ్యం రెండు కావాలి. కాబట్టి ఒక పక్క స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేస్తూనే ఒక పక్క యోగాని కూడా ఎంకరేజ్ చేస్తూ దానిలో కూడా పోటీలు నిర్వహించడం, ఆ పోటీల్లో పాల్గొనే దానికి చాలా స్టేట్స్ నుంచి 31 టీంలు కూడా ఈ రోజు ఇక్కడికి రావటం అనేది చూస్తా ఉంటే ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి చాలా మంది పెద్దలు ముందుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా స్పెషల్ thanks చెప్పాలి. మనకి ఏదైతే అప్పాకి మనకి ల్యాండ్ అలాట్ చేశారో దానిలో భాగంగానే ఈ రోజు స్పోర్ట్స్ సిటీ అని చెప్పి సపరేట్ గా 15 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేయాలని గౌరవ డీజీపీ గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగిన వెంటనే దాన్ని కూడా శాంక్షన్ చేశారు. ఇది ఒక మంచి పరిణామం. రాబోయే కాలంలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా క్రీడల్లో ముందుండి మంచి మంచి మెడల్స్ తీసుకురావడానికి ఇది ఒక తొలి మెట్టు అని నేనైతే భావిస్తున్నా. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వెల్ఫేర్ అండ్ స్పోర్ట్స్ కి సంబంధించి ప్రతి జిల్లాలోని కూడా ఒక ఆర్ఐ స్థాయి వ్యక్తిని, ఒక ఇన్స్పెక్టర్ ని కూడా అక్కడ అపాయింట్ చేసి ప్రతి జిల్లాలోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యంగా వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళకి హెల్త్ టెస్టులు చేయించడం దగ్గర నుంచి స్పోర్ట్స్ లో కూడా వాళ్ళని ముందుండేటట్టుగా ఒక ట్రైన్ అప్ చేయడానికి ప్రతి జిల్లాలోని కూడా ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ క్రీడలకి గానీ, సంగీతానికి గానీ, కళలకి గానీ కుల మత భేదాలు ఉండవు, వర్గ భేదాలు ఉండవు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ మీట్ ని ఏదో మేము మెడల్ సాధించాలి, మెడల్ సాధించకపోతే మేము ఓడిపోయామన్న దృక్పథం కాకుండా ఒక దేశంలో ఉన్న ప్రత్యేకమైన weight lifting, power lifting and yoga competitions లో ఉన్న వాళ్ళు ఈ వేదిక మీదకి వచ్చారంటే మీలో ఒక సత్సంబంధాలు ఏర్పడాలి, ఒక కమ్యూనికేషన్ ఏర్పడాలి, ఒక మంచి వాతావరణంలో, ఒక స్పోర్టివ్ వాతావరణంలో ఇక్కడ పోటీలో పాల్గొని విజేతలైన వాళ్ళు ఆనందంగానే వెళ్ళాలి.